హాయ్ అమ్మ, అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే బెల్ బటన్ నొక్కి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరి ఎన్నో వీడియోలు చూడడానికి మన దేశంలో అయినా ఇతర దేశాల్లో అయినా ఒక తొంభై శాతం అన్నిటికంటే పెద్ద సమస్య ఏంటంటే ప్రేమికుల మధ్య సమస్య, భార్య భార్య భార్యాభర్తల మధ్య చిన్న చిన్న వాటికి విడిపోయి భార్య వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకోవడం, భర్త రోజు వచ్చి తాగి వచ్చి కొట్టడం తిట్టడం, లేకుంటే అత్త మాట కోడలు వినకున్నా, కోడలు మాట అత్త వినకున్నా, లేకుంటే తల్లి తండ్రి మాట వినని కొడుకు అయినా సరే ఈ రోజుల్లో గంజాయిలకు సిగరెట్లకు చాలామంది చాలా రకాలుగా బానిసైపోతుర్రమ్మా. దీనికి ఒక చిన్న చిటికే ఉందమ్మా. ఒక మూడు సార్లు మనం చెప్పే ఈ మరుగు మందు పెట్టడం అంటే తినిపించడం లేకుంటే పుయ్యడం జరిగినట్లయితే ఎలాంటి మొండు వ్యక్తులైనా ఒక ఇరవై నుంచి ముప్పై రోజుల మన కాళ్ళ కింద కుక్కలా వస్తారమ్మా. దీన్ని మేము రెండు రకాలుగా తయారు చేస్తాము. ఒకటి పౌడర్ గాను, ఇది అన్నంలల్లా కర్రీస్లల్లా జ్యూస్లల్లా దేంట్లో వేసినా చాలు తినిపించినట్లయితే వాళ్ళు మన వెనకాల కుక్కలా రావాల్సిందే, మనం చెప్పింది వినాల్సిందే. రెండోది పసరమ్మ, ఇది తలకు చెప్పులకు దేనికి పూసినా ఎలాంటి వాళ్ళైనా మనకు వశమైపోతారు. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాను. గురుగారు.